ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మామిడికాయ పచ్చడి ఎలా పెట్టానో వీడియో పెడతా. ఇలా మామిడికాయలు తెచ్చుకొని పెద్ద పెద్దవి వాటిని శుభ్రంగా కడిగి తడి తడి లేకుండా పొడి బట్టతో తుడిచి ముక్కలు కోసుకున్న తర్వాత ఆ ముక్కలను జోకి దాని ప్రకారం ఉప్పు, కారం, మెంతి పొడి, ఆవాల పొడి వేసుకొని తగినంత నూనె పోసి పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ముక్కలు కోసిన తర్వాత చూపిస్తా. రెండు కిలోల మామిడి వక్కలు, పావు కిలో పచ్చి ఎల్లిపాయలు, అర్ధ కిలో కారపొడి, మూడు వందల గ్రాములు ఉప్పు, పది ఎండుమిర్చి, వంద గ్రాములు శనగపప్పు, నాలుగు చెంచాల ఆవాల పొడి, నాలుగు చెంచాల మెంతి పొడి, నాలుగు చెంచాల జీలకర్ర పొడి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఇప్పుడు ముక్కుడు పెట్టినాం. అందులో అర్ధ కిలో పల్లి నూనె పోసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు, శనగపప్పు, ఒక పిరికెడు మినపప్పు, ఎండుమిరపకాయలు ఇలా దోరగా గోలించుకోవాలి. ముందుగా మనం ముందుగానే దంచుకొని వేసుకున్న ఎల్లిపాయను ఇలా దోరగా గోలించుకోవాలి. ఒక చెంచాడు పసుపు, మెంతి పొడి, జీలకర్ర పొడి, ఆవాల పొడి, ఉప్పు, కారపొడి. మామిడికాయ వక్కలు ఇందులో పోసుకోవాలి. మామిడికాయ వక్కలు వేసుకుంటా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పెట్టుకున్నాం, మొత్తం కలగలిపినాం. ఇది ఒక జాడీలో ఎత్తుకొని రెండు రోజుల తర్వాత కలుపుకోవాలి. రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి కలుపుకొని జర ఉప్పు తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవాలి. ఇలా కలుపుకొని మామిడికాయ పచ్చడి పెట్టుడు రెడీ అయింది. ఒక ఇది జాడీలో ఎత్తుకోవాలి. ఇక్కడ ఇప్పుడు పెట్టుకున్నాం, మొత్తం కలగలిపినాం. ఇది ఒక జాడీలో ఎత్తుకొని రెండు రోజుల తర్వాత కలుపుకోవాలి. రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి కలుపుకొని జర ఉప్పు తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవాలి. ఇలా కలుపుకొని మామిడికాయ పచ్చడి పెట్టుడు రెడీ అయింది. ఒక ఇది జాడీలో ఎత్తుకోవాలి.